హరే కృష్ణ. భగవద్గీతని ఏ విధంగా నేర్చుకోవాలి? భగవద్గీతను నేర్చుకోవాలంటే మొట్టమొదట శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అనేటువంటి విషయాన్ని అంగీకరించాలి. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత 4వ అధ్యాయం 34వ శ్లోకంలో చెప్పినట్టుగా తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. గురువు దగ్గరకు వెళ్ళి సత్యమును తెలుసుకోవడానికి ప్రయత్నించు. వినయముతో ఆయన దగ్గర విచారణ చేసి ఆయనకు సేవ చేయవలసి ఉంది. ఆత్మదర్శులు తత్వదర్శనము చేసిన కారణంగా నీకు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు. కాబట్టి భగవద్గీతను నేర్చుకోవాలంటే మొట్టమొదట శ్రీకృష్ణుడు పూర్ణ పురుషోత్తమ భగవానుడు అని అంగీకరించాలి. రెండవది భక్తి భావన కలిగి ఉండాలి. మూడు, ప్రామాణికమైనటువంటి గురువు దగ్గరికి వెళ్ళి వినయంతో ఆయన దగ్గర విచారణ చేసి ఆయనకు సేవ చేయాలి. మరి గురువు ఆత్మదర్శి అయిన కారణం చేత ఆయన నీకు ఈ భగవద్గీత జ్ఞానాన్ని ఉపదేశిస్తారు అని కృష్ణుడు చెబుతున్నాడు. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో ప్రామాణికమైనటువంటి గురువుని ఎలా గుర్తించాలో జనులకు అవగాహన లేదు. ఈ రోజుల్లో అందరూ కూడా ఆధ్యాత్మిక జ్ఞానం అంటే దానిని ఎక్కడ నుండైనా తీసుకోవచ్చని అనుకుంటున్నారు. మనం ఒక మెడికల్ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ డిగ్రీ కానీ సంపాదించాలంటే మనం గవర్నమెంట్ అఫిలియేషన్ ఉన్నటువంటి ఒక సంస్థని ఎంచుకుంటాం. అంటే భౌతిక రంగంలోనే మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే దానికి ప్రామాణికమైనటువంటి మూలాన్ని ఎంచుకుంటాం. మరి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని స్వీకరించే విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. ఈ గురు శిష్య పరంపర అనేది ఒక ప్రామాణికమైనటువంటి యూనివర్సిటీ లాంటిది. కనుక భగవద్గీతను నేర్చుకోవాలంటే ఒక ప్రామాణికమైనటువంటి గురువుని ఆశ్రయించండి. ఆయన వద్ద సేవ చేసి వినయపూర్వకంగా ప్రశ్నలు వేసి మీరు భగవద్గీత జ్ఞానాన్ని పొందండి. ఇది భగవద్గీతను నేర్చుకునేటువంటి విధానం. అంతేగాని ఎవరి నుంచి పడితే వారి నుండి, ఎక్కడ నుంచి పడితే అక్కడ నుండి, ఏ విధంగా పడితే ఆ విధంగా మనం వినోదాన్ని పొందినట్టుగా భగవద్గీత జ్ఞానాన్ని నేర్చుకోలేము. సంపూర్ణ వివరాలకు భగవద్గీత యథాతథం చదవండి. హరే కృష్ణ.